ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ముక్కోటి దేవతల సాక్షిగా సంపద లక్ష్మిని ఆహ్వానించు, రేపే నీ కల నిజమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు తెలియని సందేశాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా అందిస్తున్నారండి. శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం రేపే కాబట్టి ముక్కోటి దేవతల సాక్షిగా సంపద లక్ష్మిని నువ్వు ఆహ్వానించి చూడు. ఆ తల్లి అనుగ్రహం కలిగి రేపే నీ కల నిజమవుతుంది. ఇది ఈ సాయి మాట. తల్లి, నువ్వు సాయి మీద నమ్మకముంచి నేను చెప్పినట్టు చెయ్యి. ముక్కోటి దేవతలు నీ ఇంట్లో కొలువై నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఆ భగవంతుడు నిన్ను ఎప్పుడూ రక్షిస్తాడు. ఆ తల్లి అనుగ్రహం కూడా కలుగుతుంది. బాబా మీద నమ్మకముంచి చూడు. ఎందుకంటే మనకున్న సమస్య చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే బాబాగారు తొలగిస్తారు. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడూ కూడా పోగొట్టుకోకూడదు. సమస్య వచ్చినప్పుడు డీలా పడిపోతే ఏ సమస్య అయినా సరే పరిష్కరించుకోలేము. దాని నుండి ఎక్కువగా బాధనే అనుభవించవలసి వస్తుంది. తల్లి, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువుల విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ కూడా మనకు నేర్పిస్తుంది. నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలు ఎక్కువగానే ఉన్నాయి బాబా. ఎన్నోసార్లు చాలామంది నుండి నేను మోసపోయాను. ఎన్నో సమస్యలను ఒకరి వల్లే నేను ఎదుర్కొంటున్నాను. నాకున్న బాధలు నువ్వు తీరుస్తావనే నమ్మకంతోనే ఎదురు చూస్తున్నాను బాబా అని నా బిడ్డ ప్రాధేయపడుతుంది. ఉన్న సమస్య గురించి చెప్పుకుంటుంది. తల్లి, నీ సమస్యలు పూర్తిగా తొలగించే బాధ్యత ఈ సాయిది. కోల్పోయింది ఎప్పుడు బాధగానే ఉంటుందమ్మా. ఉన్నదెప్పుడు సమస్యగానే కనిపిస్తుంది. లేనిదెప్పుడు గొప్పగానే ఉంటుంది. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావో నీకు అలాగే నీ జీవితం నీకు కనిపిస్తుంది. తల్లి, రాబోయే రోజులలో ఎంతో ఆనందంగా ఉండబోతావు. నువ్వు అనుకున్నది సాధించబోతావు. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నదే ఒకే ఒక్క కోరిక. ఈ ఒక్క కోరిక తీర్చు బాబా, నిన్ను ఇంకేమీ అడగను అని ఎన్నోసార్లు నా ముందు కూర్చొని చెప్పావు. నాకు అర్థమవుతుంది.
తల్లి, నీకు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా ఈ సాయి నీతో పంచుకుంటాడు. నువ్వు కళ్ళు మూసుకుని నీ బాధని అనుభవించే సమయంలో ఒక్కసారి ఈ సాయి నామాన్ని గుర్తు చేసుకో లేదా స్మరించు. లేదంటే నీకింకా బాధ కలిగితే ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా బాధపడుతున్నాను అని అనిపిస్తే వెంటనే సాయి విభూతిని అందుకొని ఒక్కసారి దానిని నీ నుదుటి మీద పెట్టుకొని చూడు, నీకు ఎంతో ధైర్యం కలుగుతుంది. తల్లి, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను ఎప్పటికీ బాధ పెడుతూనే ఉంటారు. వారిని నువ్వు అర్థం చేసుకోలేవు. అలాంటి వారు ఎన్ని రోజులు నీతో ఉన్నా కూడా వారి నుండి నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. వారు ఎప్పటికీ నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. నువ్వు పూర్తిగా వారిని నమ్ముతున్నావు. విలువ లేని మనుషుల దగ్గర రోజు ఉండే బదులు విలువ ఇచ్చే వారి దగ్గర ఒక్క క్షణం ఉన్నా చాలు. నీ ఆనందాన్ని పంచుకునే వారి కంటే నీ బాధలను పంచుకునే వారికే ఎక్కువ విలువని ఇవ్వాలి. ఒక నిజం ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. ఎవరైతే చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా సరే, పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టేయాలి. ఎందుకంటే మన తోటలో పండిన మిరపకాయే కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది, కానీ చల్లదనాన్ని ఇవ్వదు. అలాగే చెడు స్వభావం గలవారు కూడా అంతే. మనవారే అనుకుని మన ముందు ఎలా ఉన్నా సరే అలాంటి వారిని మనం ఏమీ అనలేకపోయినా సరే నువ్వు అలాంటి వారిని దూరంగా ఉంచు. తల్లి, నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలని మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. నీలో కావలసింది ఓపిక, సహనం. అవి ఉంటే నీ బలహీనతలు కూడా బలంగా మారుతాయి. అంతర్గతంగా ఉండే శక్తులు కూడా నిన్ను బలపరుస్తాయి. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలిసి కూడా తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పినా వృధానే అవుతుంది. కళ్ళతో చూస్తూ ఉండటమే ఉత్తమమవుతుంది. పైన భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉంటాడు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనం నటిస్తారు. అలా నటించేవారు జీవితకాలం నటించాల్సి వస్తుంది. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్ట్గా అనిపించవచ్చు, కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా అదే 10 మందిలో దోషిగా నిలబడాల్సిందే. ఎవరు ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. నీ మనసులో ఎలాంటి కల్మషము లేకుండా ఈ సాయి బిడ్డగా చిరకాలం నువ్వు బ్రతకాలి అంటే ఈ సాయి సందేశం నువ్వు పూర్తిగా అర్థం చేసుకొని ఆచరించాలి. జీవితంలో నువ్వు ఏదైనా సాధించి ముందడుగు వేసి అందరిలోనూ నేను బాగుండాలి అని నువ్వు కోరుకుంటే నువ్వు ఈ సాయి చెప్పినట్టుగా చెయ్యి తల్లి. ఈరోజు సాక్షాత్తు ఆ గోమాత నీ ఇంట్లో అడుగు పెడుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి నీ ఇంట్లో అడుగు పెట్టినట్టు. నీ సమస్య ఎంతదైనా సరే, ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే పూర్తిగా తొలగిస్తుంది ఆ తల్లి. ఆ తల్లి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారి జీవితంలో తప్పకుండా ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ఈరోజు ఈ సాయి అందిస్తున్న గొప్ప బహుమానం ఏంటి అంటే నీ పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసుకునే అవకాశం ఇస్తున్నాడు. ఈ సాయి చెప్పినట్టుగా ఆచరించి చూడు తల్లి. ప్రతి శుక్రవారం నాడు నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ శ్రీ మహాలక్ష్మి వచ్చి నీ సమస్య తీరుస్తుంది. ఆర్థికంగా ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతున్నావు. నీ ఇంట్లో డబ్బు సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమస్య తీరిపోతే నేను అందరితోనూ ఆనందంగా ఉంటాను అన్న బాధతో నువ్వు ఉన్నావు తల్లి. ఆ సమస్య నేను తీరుస్తాను. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి గోమాత రూపంలో ఈరోజు 33 కోట్ల దేవతలతో కొలువయ్యి ఈరోజు నీ ఇంటికి తరలి వచ్చింది. మరి ఎందుకు కాదనుకుంటావు? తప్పకుండా అంగీకరించు. ఆ తల్లి చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకో తల్లి. ఈరోజు నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్యకి ఒక పరిష్కారం దొరుకుతుంది. వెంటనే నేను చెప్పినట్టు చెయ్యి. ప్రతి శుక్రవారం నాడు సాయం సంధ్య వేళ ఒక చిన్న దీపం వెలిగించి ఆ మహాలక్ష్మి ముందు నీ సమస్యని చెప్పుకొని సంకల్పం చేసుకుని ఇన్ని వారాలు అంటూ ఒక మొక్కుబడిగా 5 వారాలు లేదా 9 వారాలు ఇలా చేయండి. శుక్రవారం నాడు గోధుమలు నానబెట్టి మీరు గోమాతకి తినిపించాలి. సాయంత్రం వేళ తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా దీపారాధన చేసిన తర్వాత వెళ్ళి గోధుమలు తినిపించి రావాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చేయండి, ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. అలాగే ఆ మహాలక్ష్మి ముందు ఒక చిన్న దీపారాధన, అది కూడా మట్టి దీపాన్ని వెలిగించండి. కుదిరితే ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు, అది మీ అనుకూలం. శుక్రవారం నాడు ఎలా చేసినా కూడా భక్తితో చేసేది ఆ తల్లి స్వీకరిస్తుంది. ఈరోజు ఈ సాయి నీకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపంలో నీకు ఈ వార్తని అందిస్తున్నాడు. తల్లి, 33 కోట్ల దేవతల అంగీకారంతో నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఇది వింటున్నావు అంటేనే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని. తల్లి, ఈరోజు నీ కోసమే ఎలాగైనా సరే నీ కష్టం తీరాలని, నీ సమస్యలన్నీ దూరం కావాలని నీకు సందేశం ఇస్తున్నాను. నువ్వు జీవితంలో బాధపడకూడదు అంటే నువ్వు సాక్షాత్తు ఆ మహాతల్లి చెప్పినట్టుగా చెయ్యి. కనీసం 5 వారాలైనా ప్రయత్నం చెయ్యి. ఏదైనా సాధించాలి అంటే ముందు పట్టుదల చాలా అవసరం. మనకు సహాయం చేసేవాళ్ళు లేరు అని నువ్వు బాధపడవద్దు. నీకు ఈ సాయి సదా తోడుగా ఉంటాడు. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదు తల్లి. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుసొస్తాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను అనిపిస్తాయి. తల్లి, కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని బాధను కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరిపోయేవి కాదని అర్థం చేసుకో. ఏ బంధంలోనైనా సరే ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గరవుతాం. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే మాత్రం చులకనవుతాం. ఇది గుర్తుపెట్టుకో. కష్టపడుతూ పైకి ఎదిగే వారికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకి ఎదిగే వారికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు ఎప్పుడూ కూడా కష్టపడుతూ పైకి రావాలి. అప్పుడే నీ విలువ పెరుగుతుంది. నువ్వు పడిన కష్టాలు కూడా ప్రతీక్షణం నువ్వు గుర్తు చేసుకుంటావు. ఎన్నో ఇబ్బందులు పడి నేను ఈ స్థాయికి వచ్చాను అంటూ నువ్వే గుర్తు చేసుకుంటావు. వచ్చిన దారిని నువ్వు మర్చిపోవు. అలా ఉంటేనే నీ అనుభవాలన్నీ నీ పిల్లలతో పంచుకోగలుగుతావు. ప్రపంచం ఏం చెబుతుందో పట్టించుకోవద్దు. నీ హృదయం చెప్పేది మాత్రమే పాటించు. ఎందుకంటే ప్రపంచం క్రూరమైనది మరియు హృదయం నీ సొంతం కాబట్టి నీ సొంతం ఏది చెబితే అది మాత్రమే నువ్వు గుర్తించు. గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోవద్దు. అలాగే రేపటి కోసం ఎప్పుడూ కలలు కనవద్దు, ఆరాటపడవద్దు. కానీ ఈ రోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమ లక్షణం. తల్లి, బాధ్యత అనేది వయసుని బట్టి వచ్చేది కాదు, ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి వచ్చేదే బాధ్యత. ఆ బాధ్యతని నువ్వు ఈ రోజు నుండే మోయాలా అంటే దానికి వయసుతో సంబంధం లేదు. తల్లి, ఎన్ని అవస్థలు పడుతున్నా ఈ సాయి నామస్మరణం మరిచిపోవద్దు. నువ్వు నిత్యం సాయి నామం జపిస్తూ ఉండు. అనుక్షణం సాయిని తలుచుకో. ఎప్పుడైనా ఆపద వస్తే ఈ సాయిని గుర్తు చేసుకో. ఒక్కసారిగా నీ కళ్ళ ముందు కనిపిస్తాడు. ఎప్పుడైనా ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే సాయి నామాన్ని పలుకు. ఆ క్షణం నీకు సాయి ఊరటనిస్తాడు, నీ బాధనంతా తీసుకుంటాడు. తల్లి, కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది మనపై ఆధారపడిన వాళ్ళ ఆకలికి, కానీ మనల్ని చూసి హేళన చేసిన వారికి కాదు. ఒకరికి నువ్వు మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు, కానీ ఒకరు మనకు చేసిన మేలును ఎప్పుడూ మరిచిపోవద్దు. ఎవరైనా నీకు మేలు చేస్తే వారిని నీ ఊపిరి ఉన్నంత వరకు నిరంతరం గుర్తుపెట్టుకో. ఎదుటి వాళ్లకు నీపై గెలిచే సత్తా లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతారు. అలాంటి వారి గురించి ఏ ఆలోచన బెంగ పెట్టుకోవద్దు. నోరు జారిన మాట, చేయి జారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం ఇవన్నీ కూడా తిరిగి రావు. నిత్యం వీటిని నువ్వు గుండెల్లో పెట్టుకోవాలి. ఏ ప్రయాణంలో బంధాలు, బంధుత్వాలు, పరిచయాలు, పలకరింపులు, స్నేహాలు ఎన్నో. ఈ పరిచయాలన్నీ మనతో ఎంతవరకు ప్రయాణిస్తాయో తెలియదు, ఎక్కడ ఆగిపోతాయో కూడా తెలియదు. మనం మాత్రం మన ప్రయాణాన్ని సాగించాలి. మన ప్రయాణంలో మనమే ప్రయాణించడం, మన కోసమే ప్రయాణించడం మొదలు పెట్టాలి.
వేరొకరి కోసం మన ఆకల్ని, మన కలల్ని, మన కోరికల్ని అన్నీ చంపుకుంటూ ప్రయాణిస్తూ ఉంటాం. మనం ప్రేమించాము కాబట్టి. మన కోసం ఎవరు చివరి వరకు ప్రయాణించరు. మధ్యలో వచ్చి మధ్యలో పోయేవాళ్లే ఉంటారు. వారి కోసం మనం ఎప్పుడూ పాకులాడకూడదు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కోసమే గొప్పగా ఉంటుంది. కాబట్టి దైవ దర్శనం పొందిన వారు ఎప్పటికీ ఓడిపోరు. ఒకరితో ఇంకొకరిని పోల్చుకోకూడదు. ఎందుకంటే కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు. సింహం ఎప్పుడూ కుక్కలా విశ్వాసం చూపించలేదు. ఎవరి స్థానంలో వారు గొప్పవాళ్లగానే ఉన్నారు. మంచి మనసున్న వారికి భగవంతుడు 1000 కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను అనుగ్రహిస్తాడు. అది చివరికి అర్థమవుతుంది. ఇప్పుడున్న బాధని మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే సంతోషాన్ని ఎవ్వరూ గుర్తించలేకపోతున్నారు. భగవంతుడిని నిందించే ముందు నేనెందుకు ఈ బాధపడుతున్నాను, నేను చేసిన కర్మ ఎందుకు ఈరోజు అనుభవిస్తున్నాను, తప్పదు, తప్పకుండా అనుభవించాలి, అంతటి శక్తిని కల్పించు సాయి అని నువ్వు కోరుకుంటే తప్పకుండా సాయి కరుణిస్తాడు. ఈ రోజు నువ్వు పడుతున్న కష్టం, ఆవేదన పూర్తిగా దూరం కాకపోవచ్చు. కానీ దాని నుండి తేలికగా బయటపడే మార్గమైతే భగవంతుడు మనకు కల్పిస్తాడు. నువ్వు అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఆలోచించి అడుగులు వేయాలి. ఏదైనా సాధించే ముందు 1000 సార్లు ఆలోచించాలి. ఎలా చేస్తే మనం సాధించగలం? ఏదైనా పట్టుదలతో మనం ధైర్యంగా ముందుకెళితే ఆ భగవంతుడే మనకు దారి చూపిస్తాడు. ధైర్యానికి దూకుడు ఎక్కువ అంటారు, భయానికి బద్ధకం ఎక్కువ. కాబట్టి ధైర్యంగా బ్రతికితే నువ్వు ఎక్కడైనా గెలవగలవు. ఒకరి నమ్మకంతో నీకు పని లేదు. నిన్ను నువ్వు నమ్ముకుంటే మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకిస్తుంది. ఈరోజు నా కోరిక తీరలేదు బాబా అని నువ్వు ఆరాటపడుతున్నావు. కానీ భగవంతుడు ఒకటి నిర్ణయించి ఉంటాడు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. అలా బ్రతుకి చూడు, తప్పకుండా నీకు ఆనందం కనిపిస్తుంది. తల్లి, బంధాలు వాటంతట అవే దూరం కావు. వ్యక్తిత్వం వల్లనో, ప్రవర్తన వల్లనో, లేదా ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వల్లనో అవి దూరం కావచ్చు. మనం ఇచ్చే విలువలను బట్టి మనుషులు మనతో ఉంటారు. ఏం చేసినా సమర్థించేవారు స్వార్థపరులు. భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం తృప్తి పడితే జీవితం స్వర్గం అవుతుంది. ఎదుటివారి దగ్గర ఉన్నది చూసి కావాలని ఆరాటపడితే అది నరకంగా మారుతుంది. జీవితాన్ని స్వర్గంగా చూసుకుంటారో నరకంగా మార్చుకుంటారో అది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ సాయి నిరంతరం నీకు ఇచ్చే సందేశం ఒక్కటే. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, సదుపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం నిజంగా వ్యర్థమే అవుతుంది తల్లి. నువ్వు ఎన్ని సుగుణాలు ఉన్నా నీలో స్వార్థం ఉంటే గనక నువ్వు ఎప్పటికీ ముందుకు వెళ్ళలేవు. నిరంతరం నువ్వు నిస్వార్థంతో, ధర్మంగా, మంచి మనసుతో, అందరితో కలవిడిగా ముందుకు సాగు. జీవితం నీకు ఆనందంగా కనిపిస్తుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారు. ఈ సందేశం నచ్చిన వారందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.